ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరాం చిత్తూరు జిల్లా పుంగనూరులో పర్యటించారు. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన వైసీపీ నేతలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. పుంగనూరు ప్రాంతాన్ని పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి దోచుకొని తిన్నారు తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదు అని ఆయన ఆరోపించారు. పుంగనూరులో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఎంపీ మిథున్ రెడ్డి దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో కేంద్రానికి లేఖలు రాస్తున్నారు అని విమర్శించారు.
ఒక్క పుంగనూరు పట్టణంలోనే దాదాపుగా ఇరవై మూడు వేల టన్నుల చెత్తని కుప్పలు కుప్పలుగా వదిలేసినటువంటి పరిస్థితి. చెత్త మీద పన్నేసి ప్రజల దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేసి ఒక్క పుంగనూరు పట్టణంలోనే ఇరవై మూడు వేల టన్నుల చెత్తని వదిలేసినటువంటి ఘనుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చెత్త శాసనసభ్యుడు. నేను ఇవాళ ఆ పుడింగి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఇదేనా మీరు సాధించింది? మీరు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ ఇరవై మూడు వేల టన్నుల చెత్తని ఇవాళ మేము తొలగించాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్దిరెడ్డి నేను అడుగుతా ఉన్నా, వచ్చి చూడవయా, నువ్వు ఈ నియోజకవర్గాన్ని చెత్తతో నింపేస్తే దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పని మేం చేస్తా ఉన్నాం. చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి.
భీమ్గల్ లింబాద్రి లక్ష్మీనరసింహ.
మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం, ఇష్టానుసారం తప్పుడు సమాచారం.